Reshmi గార్డెనింగ్కి స్వాగతం. అక్కడ మన పొట్లకాయ విత్తనం రెడీ అయిపోయింది. అదిగోండి, అచ్చం కాకరకాయ పండినట్లే పండుతుంది. ఇందులో విత్తనాలు ఇప్పుడు రెడీ అయిపోయి ఉంటాయి. ఇంకా కొంచెం పండిపోతే ఇంకా బాగుంటుంది. తర్వాత తీసుకుందాం దీన్ని. ఇప్పుడైతే మనం కొన్ని సీడ్స్ మన గార్డెన్లో వేద్దాం. ఇక్కడ టమాటా నారు నాటినాం మొన్న, తీయడం వీడియో కుదరడం కుదరలేదు. ఇవి మన జామకాయ, మనం తిన్నప్పుడు మంచిగా అనిపించిన జామకాయ సీడ్స్ తీసి ఎండబెట్టినటివి. ఇది ఒకటి తమ్మకాయ సీడ్స్ సీడ్ ఉంటే తీసి పెట్టినాను, చూద్దాము వస్తాయో రావో. అది చిన్నగా ఉంది తమ్మకాయ సీడు. ఇవైతే మన పచ్చి బఠానీలు, మన కూరగాయలు తెచ్చుకున్నప్పుడు వచ్చింది ఇది. వేసి చూద్దాం మనం మన తోటలో కూడా. ఇంతకుముందు వేసినవి వచ్చినాయి కానీ ఎండి ఎండిపోయినవి వేసింటే, కానీ అవి మనకి పై వరకు రాకోకుండా కింది వరకే వచ్చి ఒకటో రెండో కాసి వాడిపోయినాయి మొక్కలు. ఈసారి చూద్దాం. అదిగోండి, ఇప్పుడు ఇక్కడ ఎప్పుడు ఒక తమ్మకాయ మొక్క ఉండనే ఉంటుండే తీగ. అటువంటిది పెద్ద ఎలుకలు వచ్చి మొత్తం తీసేస్తున్నాయి. ఈసారి చూడాలి ఇంకా. అస్సలు ఎన్నిసార్లు పెట్టినా కానీ రానియకుండా చేస్తున్నాయి. పచ్చి బఠానీలు ఇవి. ఇంతకుముందు కూడా ఇలానే వేసినాను కానీ ఈ చీమలు ఎలుకలు రానియకుండా చేసేసినాయి. ఇలా ఇలాంటి విత్తనాలే ఇప్పుడు అప్పుడు వేసింటే ఇలా వచ్చేసినాయి చూడండి ఇక్కడ. ఇవన్నీ మనం ఇంకా కొంచెం పెద్దగైనాక తీసి వేరే దాంట్లోకి వేసుకుంటే సరిపోతుంది. ఎవరికైనా కావాలన్నా కానీ ఇవ్వచ్చు మనము జామకాయ మొక్కలు అవి. చూడండి ఎన్ని వచ్చినాయో. ఇలాంటి విత్తనాలు వేసింటేనే వచ్చినాయి. ఇప్పుడు కూడా అట్లనే కొన్ని వేద్దాము. అదిగోండి, అలా మూసేస్తే సరిపోతుంది. ఇంకా ఇవే వస్తాయి. ఇలా పెద్దగా అయినప్పుడు కొంచెం మనం తీసి నాటుకున్నామంటే సరిపోతుంది. ఇవి కూడా అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇలా నాటేసినామంటే అంతే. ఇంకా అవే మనకు తెలియకుండానే వస్తాయి బాగా. ఇలా కొంచెం హోల్ చేసి ఇలా పెట్టేసినామంటే చిక్కుడు పూత, చిక్కుడుకాయలు మన గార్డెన్లలో ఎప్పుడు ఏదో ఒకటి రెడీగా ఉంటాయి. ఇక మనకు కూడా టమాటా కాయలు స్టార్ట్ అయిపోయినాయి చూడండి, చిన్న చిన్నగా. ఇక్కడ కూడా ఒక సీడ్ నాటేద్దాం. ఇదిగోండి, ఇవన్నీ మొన్న మనకి తెలిసిన అక్క ఇచ్చినారు నారు. మొత్తం నాటినాను టమాటా నారు. చూడండి, ఇలా చిక్కుడు చెట్టుకి జీడ రాకోకుండా ఇలా బూడిద చల్లుకున్నామంటే జీడ అనేది తెల్ల జీడ నల్ల జీడ రాకుండా ఉంటుంది. ఇక్కడ అన్ని టమాటా నారు టూ డేస్ అయింది నాటి. అక్క దగ్గర చాలా ఎక్కువ ఉంది అంటే ఇచ్చింటే నాటినాను. చూడండి, ఇంత ఎత్తు అయినప్పుడు నాటుకున్నామంటే బాగా వస్తాయి. ఇదంతా టమాటా నారే, ఒకరోజు నాటినదే మనము. చూడండి, చామదుంప ఆకు మీద చూడండి, చలికాలం కదా, పొద్దున్నే వచ్చిన మంచుకి నీళ్ళు ఎంత బాగా నిలిచినాయో. మేమైతే ఈ గడ్డలు తినలేదు ఇంతవరకు ఒకసారి కూడా. ఈ ఆకుల కోసమే నేను ఈ మొక్కల్ని పెంచాలని పెంచుతున్న. అచ్చం మన లోటస్ ఆకులు ఉన్నట్లుంటాయి. చూడండి ఎంత బాగా ముత్యంలాగా కనిపిస్తుంది. ఒక పెద్ద ఏమంటారు, ఇవి మనం వేసిన నీళ్ళు కాదు, చలికాలం కాబట్టి వచ్చిన నీళ్ళు. ఒక డైమండ్ లాగా కనిపిస్తుంది చూడండి, ఎండకి మెరుస్తూ. ఇంకా ఈ ఆకుకూర అయితే ప్రతి గార్డెన్లో ఉండాలి. ఇది మన హెల్త్కి చాలా మంచిది. ఎర్ర బచ్చలి, తెల్ల బచ్చలాకు. మొన్న మనం నాటిన మొక్కలు బాగానే ఉన్నాయి. పక్షులు చూడండి.